జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు చంద్రుడు మిథున రాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై పునర్వసు నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో మీనరాశిలో శనిదేవుడు చతుర్గ్రాహి యోగాన్ని ఏర్పరచనున్నాడు. బుధుడు, శుక్రుడు, చంద్రుడు దశమ స్థానంలో ఉండడం వల్ల అమల యోగం కూడా ఏర్పడుతుంది. ఈ సమయంలో మేషం సహా కొన్ని రాసుల వారికి లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక పురోగతి లభిస్తుంది. శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం కూడా లభించనుంది. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, పన్నెండు రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు మేషరాశి వారి ఫలితాలు. మేషరాశి వారిలో వ్యాపారులకు ఈరోజు లాభదాయకమైన ఒప్పందాలు లభిస్తాయి. మీరు భవిష్యత్తు ప్రణాళికలలో డబ్బు పెట్టుబడిగా పెడతారు. వ్యాపారంలో పోటీ ఉన్నప్పటికీ మీ పని సజావుగా సాగుతుంది. కానీ కొన్నిసార్లు సహోద్యోగుల కారణంగా కొంత అసౌకర్యం కలగొచ్చు. ఆర్థిక లాభాలు అంచనాలకు అనుగుణంగా ఉంటాయి. స్నేహితులు, బంధువులతో మతపరమైన పర్యటనలు కూడా ఉంటాయి. మహిళలు తమ ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతూ ఉండొచ్చు. మీరు మరింత అలసిపోయినట్లు భావిస్తారు. పిల్లలు తమ చదువులపై తక్కువ శ్రద్ధ చూపవచ్చు. ఈరోజు మీకు తొంభై ఎనిమిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తులసికి క్రమం తప్పకుండా నీరు సమర్పించి దీపం వెలిగించాలి. శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారి ఫలితాలు. వృషభ రాశి వారు ఈరోజు అన్ని రంగాల్లో విశేష ఫలితాలను పొందుతారు. మీ పనులన్నీ సకాలంలో పూర్తయ్యే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలు కార్యాలయంలోని కార్య కార్యకలాపాలతో సంతృప్తి చెందుతారు. కానీ సహోద్యోగులతో అసంతృప్తి సంఘటనలు కొంతకాలం గందరగోళాన్ని సృష్టించవచ్చు. మరోవైపు మీరు ప్రభుత్వ పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మహిళలు కుటుంబ సభ్యుల అపార్థాలను తొలగించడం ద్వారా వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మారుస్తారు. సమాజంలో మీ ఇంట్లో గౌరవం పెరుగుతుంది. మీకు అవసరమైనంత సమయం మతపరమైన కార్యకలాపాలకు కేటాయించలేరు. ఈరోజు మీకు తొంభై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గురువు లేదా పెద్దల నుంచి ఆశీస్సులు తీసుకోవాలి.
శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారి ఫలితాలు. మిథున రాశి వారికి ఈరోజు సాధారణంగా ఉంటుంది. అయినప్పటికీ మీ పనిని మెరుగుపరుచుకోవటానికి ప్రయత్నించాలి. మీకు ఆరోగ్య సంబంధిత ఫిర్యాదులు ఉంటాయి. రక్త రుగ్మతలు, కీళ్ళు లేదా వాపుకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు. మీకు పని మీద ఆసక్తి కూడా తగ్గుతుంది. డబ్బు లేకపోవడం వల్ల మీ మనస్సు విచారంగా ఉంటుంది. కానీ నేటికీ డబ్బు కంటే పరస్పర సంబంధాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వండి. ఇది భవిష్యత్తుకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారంలో నిర్లక్ష్యం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఈరోజు మీకు అరవై ఎనిమిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివ చాలీసా పారాయణం చేయాలి. శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈరోజు చాలా విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. మీ ఊహలు చాలా వరకు నిజమయ్యే అవకాశం ఉంటుంది. మీ ఆలోచనలు కూడా ప్రజలను ఆకర్షిస్తాయి. మీరు రెండు పార్టీల మధ్య వివాదానికి మధ్యవర్తిత్వం వహించి న్యాయమైన నిర్ణయం ఇవ్వగలరు. అప్పుడే సమాజంలో మీరు గౌరవించబడతారు. మరోవైపు పని లేదా వ్యాపారంలో ప్రారంభ అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంది. మీకు ఆదాయ వనరులు అందుబాటులో ఉంటాయి. ఈరోజు చాలా రోజులుగా మీ మనసులో నడుస్తున్న వ్యాపార ప్రణాళిక దిశానిర్దేశం పొందుతుంది. మీకు కొత్త ఆదాయ వనరులు సృష్టించబడతాయి. మీరు ఎటువంటి సంకోచం లేకుండా ప్రమాదకర వెంచర్లో పెట్టుబడి పెట్టొచ్చు. ఇది భవిష్యత్తుకు ప్రయోజనకరంగా ఉంటుంది. మహిళలు మతపరమైన కార్యకలాపాలలో ఎక్కువ బిజీగా ఉంటారు. వారు ఆరోగ్యం గురించి కూడా శ్రద్ధ వహిస్తారు. ఈరోజు మీకు డెబ్బై ఐదు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తెల్లని వస్తువులను దానం చేయాలి. శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి వారు ఈరోజు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. మీ ఖర్చులను చాలా వరకు తగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉండవు. కుటుంబ సభ్యుల మద్దతుతో రోజువారీ పనులు చాలా వరకు పూర్తవుతాయి. ఈ మధ్యాహ్నం కొన్ని ముఖ్యమైన పనుల పనులు పూర్తయిన తర్వాత మీకు ఉపశమనం లభిస్తుంది. చిన్న విషయాలపై ఇంటి మహిళలతో వాదనలు ఉండొచ్చు. మీ పిల్లలతో స్నేహపూర్వక ప్రవర్తన ఉంటుంది. బంధువుల గురించి కొన్ని అసహ్యకరమైన వార్తలు అందుకోవడం వల్ల కొంత క్షణిక ఆందోళన ఉంటుంది. ఈరోజు సాయంత్రం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు మీకు తొంభై ఒక్క శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివలింగానికి పాలు సమర్పించాలి.
శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు కన్యరాశి వారి ఫలితాలు. కన్యరాశి వారు ఈరోజు మనసులో చాలా విషయాల గురించి ఆలోచిస్తారు. ఈరోజు మీరు కష్టపడి పనిచేసినప్పటికీ ఆర్థిక లాభాలు తక్కువగా ఉంటాయి. ఈరోజు ప్రభుత్వ లేదా భూమికి సంబంధించిన ఏ పనిని ఆలస్యం చేయొద్దు, లేకుంటే అది చాలా కాలం పాటు వాయిదా పడొచ్చు. మీరు సామాజిక రంగంలో కీర్తిని పొందుతారు. పని మందగించడం వల్ల కలిగే ఆర్థిక సమస్యల వల్ల మీరు మానసికంగా బాధపడతారు. ప్రమాదకర వెంచర్లలో పెట్టుబడి పెట్టడం వలన మొదట్లో నష్టాలు వస్తాయి, కానీ తరువాత లాభాలు వస్తాయి. మీ కుటుంబ వాతావరణం గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. ఈరోజు మీకు తొంభై నాలుగు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గోమాతకు పచ్చిగడ్డి తినిపించాలి. శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు తులారాశి వారి ఫలితాలు. తులారాశి వారు ఈరోజు తాము తీసుకునే నిర్ణయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అనవసర ఖర్చులు ఆర్థిక ఇబ్బందులను సృష్టిస్తాయి. పొరుగు వారితో కూడా విభేదాలు ఉండొచ్చు. ఎటువంటి తీవ్రమైన పరిస్థితిని నివారించడానికి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. వ్యాపారంలో లేదా పెట్టుబడిలో ఏవైనా మార్పులు అనుభవజ్ఞుడైన వ్యక్తి సలహాతో మాత్రమే చేయాలి. రోజులోని క్లిష్ట పరిస్థితుల్లో ఇంటి పెద్దలు మీకు సహాయం చేస్తారు. స్త్రీలతో సంబంధాలు నిస్తేజంగా ఉంటాయి. మీ వైవాహిక జీవితంలో సామరస్యాన్ని కాపాడుకోవడంలో ఇబ్బందులు ఉంటాయి. ఆర్థిక కారణాల వల్ల మీరు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీకు తొంభై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు రావి చెట్టుకు పాలు కలిపిన నీరు సమర్పించాలి. శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి ఫలితాలు. వృశ్చిక రాశి వారు ఈరోజు ఊహించని లాభాలను పొందే అవకాశం ఉంది. మీరు ఈరోజు ప్రమాదకర పనులను పనులకు భయపడతారు, కానీ త్వరలో మీరు మంచి ఫలితాలను పొందొచ్చు. ఈరోజు అపరిచితుడికి డబ్బు అప్పుగా ఇవ్వకండి, ఎందుకంటే మీ డబ్బు కోల్పోయే అవకాశం ఉంది. కానీ రుణం తిరిగి చెల్లించడానికి ఈరోజు మంచిగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈరోజు మెరుగైన ఫలితాలు వస్తాయి. సాయంత్రం నాటికి మీరు వ్యాపార పనుల నుండి విముక్తి పొందుతారు. ఉద్యోగులు ఈరోజు కార్యాలయంలో సమన్వయాన్ని కొనసాగించడానికి కష్టపడాల్సి ఉంటుంది. అధికారులు ఎటువంటి కారణం లేకుండా కోపంగా ఉంటారు. మీ వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉండొచ్చు. ఈరోజు మీకు డెబ్బై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు సూర్యనారాయణ భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి.
శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు ధనుస్సు రాశి వారి ఫలితాలు. ధనుస్సు రాశి వారికి ఈరోజు తాము చేసే పనుల్లో ఆందోళనలన్నీ తొలగిపోతాయి. అయితే తప్పుదారి పట్టించే వార్తల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే తొందర తొందరపాటు తప్పుడు నిర్ణయాలు హాని కలిగిస్తాయి. మీ పని లేదా వ్యాపారంలో ఎవరో ఒకరి అనవసర జోక్యం కారణంగా మీరు సందిగ్ధంలో పడచ్చు. దీని నుండి బయటపడడానికి వృద్ధులు మాత్రమే మీకు సహాయం చేయగలరు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు మరింత ప్రభావవంతంగా ఉంటాయని నిరూపించబడతాయి. కాబట్టి ప్రలోభాలకు దూరంగా ఉండాలి. అవసరాన్ని బట్టి ఖచ్చితంగా ఆర్థిక లాభం ఉంటుంది. ఈరోజు మహిళలు తమ పనిలో తప్పు జరుగుతుందని ఆందోళన చెందుతారు. కానీ కొంత కష్టపడి పనిచేసిన తర్వాత పరిస్థితి సాధారణంగా మారుతుంది. ఈరోజు మీకు ఎనభై ఒక్క శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు విష్ణువు ఆలయంలో పప్పు, బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారి ఫలితాలు. మకర రాశి వారికి ఈరోజు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ మనస్సులో పనికిరాని విషయాల గురించి ఆలోచనలు వస్తాయి. సమీప భవిష్యత్తులో ఆర్థిక లాభం పొందే బలమైన అవకాశం ఉంది. ఈరోజు మీ ఆచరణాత్మకత క్షీణించనివ్వకండి. ఇది ప్రయోజనకరమైన పరిచయాలకు దారితీస్తుంది. పనికిరాని విషయాలపై కుటుంబ సభ్యులతో వాదనలు ఉంటాయి. ఉద్యోగులకు కార్యాలయంలో నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం తక్కువగా ఉంటుంది. ఈరోజు ఆర్థిక విషయాలలో విజయం సాధించాలంటే మీరు కొందరి సహాయం తీసుకోవాల్సి ఉంటుంది. మధ్యాహ్నం వరకు మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఈరోజు మీకు తొంభై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వారి ఫలితాలు. కుంభరాశి వారు ఈరోజు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సమాజంలో ని నిషేధించబడిన కార్యకలాపాల వైపు మనస్సు ఎక్కువగా ఆకర్షణకు గురవుతుంది. ఇది ఇంట్లో విభేదాలకు, సామాజిక రంగంలో విమర్శలకు కూడా దారితీస్తుంది. మీ ప్రవర్తనలో మరింత చేదు, స్వార్థం ఉంటుంది. అధికారుల నుండి పని పూర్తి చేయడానికి ఒక ముఖ్య వ్యక్తిని ఆశ్రయించాల్సి ఉంటుంది. కానీ అప్పుడు కూడా పనిలో విజయం ఖచ్చితంగా ఉండదు. మరోవైపు మహిళల సహాయంతో ఆర్థిక లాభాలు రావచ్చు. ప్రస్తుతానికి కొత్త పనిని ప్రారంభించడాన్ని రద్దు చేసి పాత అసంపూర్ణ పనులను ప్రాధాన్యతపై పూర్తి చేయాలి. ఈరోజు మీకు ఎనభై నాలుగు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గోమాతకు రోటీ తినిపించాలి.
శనివారం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు మీనరాశి వారి ఫలితాలు. ఈరోజు మీరు ముఖ్యమైన పనులలో విజయం సాధించడానికి మీ శక్తి మేరకు ప్రయత్నిస్తారు. ప్రారంభంలో మీరు వైఫల్యాన్ని ఎదుర్కొంటారు, కానీ మధ్యాహ్నం తర్వాత మీ కష్టానికి తగిన ఫలాలు లభిస్తాయి. అది మధ్యస్థంగా ఉన్నప్పటికీ మీ మనస్సు సంచరిస్తుంది, కానీ మీరు దుష్ దృష్టి కేంద్రీకరించి పనిలో నిమగ్నమై ఉంటారు. ఈరోజు మీరు వ్యాపారంలో పనిచేసే ప్రణాళిక సమీప భవిష్యత్తులో మీకు ఆర్థిక ప్రయోజనాలను అందిస్తుంది. ఇంట్లో లేదా బయట వాగ్వాదం వల్ల గౌరవం కోల్పోవచ్చు. ఇంటి పని కారణంగా మీరు అదనపు కష్ట అదనపు కష్టపడాల్సి ఉంటుంది. కుటుంబ సంబంధాలను కొనసాగించడంలో మహిళలు సహాయపడతారు. ఈరోజు మీకు అరవై ఐదు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు అవసరం ఉన్న వారికి బియ్యం దానం చేయాలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదములు.